మహాలక్ష్మి శారీస్ డ్రెస్సెస్ కేజీల్లో చీరలు అమ్మబడును మరియు 70% వరకు డిస్కౌంట్ ఇవ్వబడును. మా ప్రత్యేకతలు: పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, సిల్క్ శారీస్, కాటన్ శారీస్, టాప్స్, లెగ్గిన్స్ లభించును. కొత్త LIC ఆఫీస్ ఎదురుగా, మోడ్రన్ బేకరీ పక్కన, హుజూర్ నగర్ రోడ్డు, కోదాడ. మహాలక్ష్మి
మహాలక్ష్మి శారీస్లో అండ్ ఎప్పుడు కూడా జెన్యున్గా అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది. మాల్స్లో కన్నా చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. అండ్ ఆషాఢం సేల్లో అయితే నేను ఫుల్లీ సాటిస్ఫైడ్ అండ్ షాపింగ్ బాగా చేశాను.
ఇక్కడ ఆషాఢం సేల్ అని విని ఇక్కడికి వచ్చానండి. ఇక్కడ కేజీ సేల్తో పాటుగా ఆఫర్స్ కూడా ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించింది. నేను ఇక్కడ ఇన్ని చీరలు కొన్నానండి. నాకు చాలా రీజనబుల్ ప్రైస్లో అనిపించాయి. ఫాలింగ్ శారీస్, లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. నెక్స్ట్ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వరు, చాలా బాగుంటాయి. ఒక్క ఈ షాప్కి వచ్చామంటే పిల్లల నుంచి పెద్దల దాకా అందరము తీసేసుకోవచ్చు.
డిఫరెంట్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతున్నాయి. వన్ ఇయర్ బ్యాక్ మా పిన్ని కూతురు మ్యారేజ్కి శారీస్ తీసుకున్నాను. ఫంక్షన్లో కూడా అందరు చాలా మంది అడిగారు నన్ను, ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి శారీ మీకు ఇంత తక్కువ కాస్ట్కి వచ్చిందా అని చెప్పని అన్నారు, ప్రైస్కి వచ్చిందా అని అన్నారు.
తీసుకున్న శారీ కానీ దాని క్వాలిటీ కానీ కలర్ కానీ అన్నీ నచ్చాయి, నచ్చి తీసుకున్నాను. ఓవర్ కాస్ట్ ఏం లేవండి. మీరు ఒకసారి కనుక తీసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఆ షాప్కి రావాలనిపిస్తుందండి.
వాళ్ళు రిసీవింగ్ కానీ, వాళ్ళ ప్యాటర్న్స్ కానీ, డిజైన్స్ కానీ, క్లాతింగ్ ఎవ్రీథింగ్ is unique. ఎవరైనా వచ్చి ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
నాకు షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. వాళ్ళ రిసీవింగ్ కానీ, వాళ్ళు కస్టమర్స్తో కమ్యూనికేషన్ కానీ చాలా బాగుంది.